ప్రస్తుతం ఏదైతే శ్రీకాకుళం జిల్లా Echarla IIIT campus ఉందో అక్కడ ఉన్నాము. ఏదైతే సృజన్ అనేటటువంటి స్టూడెంట్ సూసైడ్ చేసుకున్న తర్వాత వాళ్ళ పేరెంట్స్ ఇక్కడికి హుటాహుటిన రావడం జరిగింది. అయితే 9 మంది కలిపి అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి తన కొడుకుని నిర్దాక్షిణ్యంగా 4 గంటల పాటు హెరాస్ చేసి కొట్టి తను సూసైడ్ చేసుకునేలా వాళ్ళు చేశారు అని చెప్పి రోధిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సృజన్కి సంబంధించిన మదర్, అదేవిధంగా పెద్దమ్మ, వీళ్ళిద్దరు కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్నారు. వాళ్ళ రోదన చూస్తే వర్ణనాతీతం. ఎందుకంటే ఇంకొక 1 ఇయర్ పూర్తి చేసుకుని సృజన్ హ్యాపీగా ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళి తనకు నచ్చినటువంటి ఫీల్డ్లో మేబీ సెటిల్ అయ్యి ఉండేటటువంటి వాడు. కానీ ఇంతలోనే ఇన్సిడెంట్ జరగడం, అసలు సృజన్ ఎప్పుడు మాట్లాడాడు ఏంటి అనేది ఒకసారి వాళ్ళ మదర్ మాటల్లో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ క్యాంపస్లో అమ్మ, సృజన్ మీతో చివరిగా ఎప్పుడు మాట్లాడారు?
అమ్మ 11వ తారీఖున 10:30 ఫోన్ చేశాడు, వీడియో కాల్ చేశాడు నాకు. ఈ బిర్యానీ తింటున్నానమ్మా, మళ్ళీ చేస్తానన్నాడు. తిన్నాక అయ్యా బాగా చదువుకో అయ్యా అన్న. ఓకేనమ్మా అంటే ఎవరో భాను ప్రకాష్ రూమ్కి రమ్మంటున్నాడు అమ్మ, వెళ్తున్నానమ్మా అన్నాడు. వెళ్ళినాక 8 మంది కలిసి గ్రూప్ అంటే ఎవరో 8 మంది కలిసి కొట్టి చనిపోయేటట్టు ఇబ్బంది పెట్టి బాగా ముగ్గురు 8 మంది కలిసి 3 గంటలు ఇబ్బంది పెట్టి సూసైడ్ చేసుకున్న దాకా చచ్చిపోని చచ్చిపోని బెదిరించి సూసైడ్ చేసుకున్న దాకా చేశారమ్మా. అది సూసైడ్ కాదు, వాళ్ళు మర్డర్ చేశారో చంపారో తెలియదమ్మా. అంత కొట్టుడు కొట్టారు నా బిడ్డను. నా కొడుకు గుడ్ బాయ్ అమ్మా, బ్యాడ్ బాయ్ కాదమ్మా. నా కొడుకు అమ్మా పిరికోడు, చచ్చిపోయేంత పిరికోడు కాదు. అయ్యా అయ్యా ఇబ్బంది పెట్టారమ్మా, కొట్టి ఇబ్బంది పెట్టారు నా కొడుకుని. చచ్చిపోమని కూడా ఇబ్బంది పెట్టాడమ్మా, సూసైడ్ చేసుకోమని ఇబ్బంది పెట్టారమ్మా. అమ్మ ఏం జరిగిందో నాకు తెలియదమ్మా. తర్వాత తెల్లారమ్మ 12:30కి ఫోన్ చేశారమ్మ. 12వ తారీఖున ఫోన్ చేసి పత్తిపాటి సృజన అంటే ఎవరంటే నేనే, ఎవరో అని పత్తిపాటి సృజన వాళ్ళు మదరవా అంటే అవును నేనేనంటే నీ కొడుకు సూసైడ్ చేసుకున్నాడు సృజన అన్నాడు. నా కొడుకు అంత పిరికోడు కాదమ్మా, నా కొడుకు పిరికోడు కాదు, నా కొడుకు మర్డర్ అనుకుంటమ్మా. నా కొడుకు చచ్చిపోయేటట్టు చేశారమ్మా.
అమ్మ, మాట్లాడినప్పుడు సృజన్ మీతో బాగానే మాట్లాడాడా లేదా?
నా కొడుకు అమ్మ నాతో బాగానే మాట్లాడాడమ్మా. నాతో అంటే బాధ అంటే పక్కన ఫ్రీగా మాట్లాడలేదు, పక్కన ఉండారమ్మా వాళ్ళు. పక్కన ఉండి బెదిరించినట్టుంటే నాకెళ్ళి చూసి మా మళ్ళీ చేస్తానమ్మా అన్నాడు. రోజు నవ్వుతా మాట్లాడేవాడమ్మా, నేను బిర్యానీ తిన్నాను మళ్ళీ చేస్తానమ్మా నీకు, మళ్ళీ చేస్తాను నువ్వు తింటావా అనేవాడు. మా మళ్ళీ చేస్తానమ్మా అన్నాడు. బాగా చదువుకోనా అంటే పక్కన వాళ్ళు మాటలు పడుతున్నాయి నాకు. పక్కన ఉన్నారు వాళ్ళు, ఏదో బెదిరిస్తున్నారు. అమ్మ నేను ఎవరు ఫోన్ చేశారు వెళ్తున్నానమ్మా అన్నాడు. సరేనయ్యా అన్న. 11:30 తీసుకెళ్ళి ఆడు 8 మంది కలిసి 3 గంటలు కొట్టారంటే ఎలా కొట్టారు మీరు ఊహించండి. అలా కొట్టి వాడిని హింసించి నా కొడుకుని మర్డర్ చేశారా లేకపోతే సూసైడ్ చేసుకున్నట్టు చేశారా? మర్డరేనమ్మది, సూసైడ్ అని మాకు చెబుతున్నారు. వాడిని మర్డర్ చేసి వాడిని చంపేశారు, ఏం చేశారనమ్మా. తర్వాత 11 గంటలకు ఫోన్ చేసి నాకు నీ కొడుకు సూసైడ్ చేసుకున్నాడు అన్నాడమ్మా. అది కాదమ్మా, అది కాదు, నా కొడుకు అని సూసైడ్ చేసుకున్న పిచ్చోడు కాదు, పిరికోడు కాదు, నా కొడుకు అమ్మ ధైర్యం కల్లాడు. నలుగురు చెప్పే నా కొడుకు అమ్మ, ఏదన్నా బాధ అయితే అమ్మ నాకు ఈ బాధని ఎమ్మండే చెప్తాడు, ఇక్కడ గొడవ జరిగిందమ్మా అని. ఆ రోజు ఎవరో పుట్టినరోజు అయితే ఫంక్షన్ చేశాడమ్మా, ఫంక్షన్ చేశారు అక్కడ. అక్కడ ఏమైనా గొడవలు పెట్టుకున్నారో. ఆ రోజు 10:30కి బిర్యానీ తింటున్నారు, పక్కనే ఉన్నారమ్మ వాళ్ళు. నేను ఊహించాను కానీ నా కొడుకు మటుకి అమ్మ అమ్మ అని చూశాడు కానీ నాతో కరెక్ట్ మాట్లాడలేదమ్మ నా కొడుకు. అప్పుడప్పుడు తిన్నాక తీసుకుపోయారు బాధ అక్కడికి రూమ్కి. తిన్నాక రూము తీసుకెళ్ళి 3 గంటలు కొట్టి
అమ్మ, క్యాంపస్ లో స్టూడెంట్స్ ఏం చెప్తున్నారు? సృజన్ ఫ్రెండ్స్ కానీ మీకు ఏం జరిగింది అంటున్నారమ్మా?
వీళ్ళంతా అమ్మ చంపేశారమ్మా అంటున్నారమ్మా. అయ్యా అయ్యా
సూసైడ్ చేసుకున్నంత కూడా కాదు.
అంతటోడు కాదు, అడగండి మీరు ఎవరినైనా.
అమ్మా
మీరు సృజన్కి ఏమవుతారు?
అమ్మనమ్మా,
అమ్మా అమ్మా
మీరమ్మ?
అమ్మ
పెద్దమ్మ, పెద్దమ్మ.
అమ్మా
పెద్దమ్మనే సూసైడ్ చేసుకునేంత దయ కాదమ్మా.
ఓకే ఓకే.
కాదమ్మ నా కొడుకు.
చాలా ఎదుటి వాళ్ళు కూడా సజెషన్ ఇస్తాడమ్మా, ఏదైనా తప్పు చేస్తే ఇదిగో ఇలా చేసుకోవాలని చెప్తాడమ్మా.
అమ్మో
నా బిడ్డ చచ్చిపోయేవాడు కాదమ్మా.
అమ్మా
11వ తారీఖున ఏదో పుట్టినరోజు అని చెప్పేసి బర్త్డే పండుగ చేసుకుంటున్నామని ఆ రోజు భోజనం చేస్తా కూడా ఫ్రీగా మాట్లాడలేదమ్మా.
అమ్మ బర్త్డే పార్టీ చేశాడమ్మా, ఫ్రీగా మాట్లాడలేదు నాతో.
మీరు ఉన్నారమ్మా ఫోన్ కాల్?
మేము అక్కడే ఉన్నామమ్మా, ఫ్రీగా వీడియో కాల్ చేసామమ్మా.
అమ్మ ఏడే కాదు చేశాడమ్మా, నేను పక్క పక్కనే ఉంటా,
పక్క పక్కనే ఉంటే మామూలుగా అయితే చిరునవ్వుతో మాట్లాడతాడు, అమ్మా నేను తింటున్నాను చెబుతాడు.
అమ్మా
ఆ రోజు తింటున్నానని చెప్పకుండా అయ్యా ఏంటంటే ఆ తింటాను తర్వాత చేస్తానన్నాడు. ఆ పక్కన ఎవరో ఉన్నారయ్యా, ఎవరో ఉన్నారయ్యా పక్కన.
నేను అన్నాను అన్నాను, అయ్యా నన్ను బయట
నా బిడ్డను బెదిరించారయ్యా, కొట్టారు, తీసుకుపోయి 8 మంది కొట్టారయ్యా, తీసుకుపోయి కొట్టి వాడిని చచ్చిపెట్టడం చేశారయ్యా.
వెళ్ళొచ్చినా చెప్తానమ్మ నీకు అన్నాడమ్మా. అయ్యా
మీరందరూ మాకు న్యాయం చేయండి అయ్యా, ఒక్క కానొక్క కొడుకు.
హైకోర్టుకి వేరేవాడి.
అమ్మ, కాలేజ్ వాళ్ళతో మాట్లాడారా? వాళ్ళు ఏం చెప్తున్నారు?
వాళ్ళు ఏం చెబుతున్నారమ్మా, మమ్మల్ని ఆడాడ కూర్చోమంటారమ్మా.
అయ్యా
వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో మమ్మల్ని కూడా చంపేయాలనుకుంటున్నారేమో.
కొడుకు సూసైడ్ అని చెప్తున్నారు.
నీ కొడుకు సూసైడ్ చేసుకున్నారని చెబుతున్నారమ్మా.
కాదు అని చెప్తున్నారు. కాదు కాదు, భానుప్రకాష్ గ్రూప్ ఉంది, భానుప్రకాష్ గ్రూప్ ఉంది వాడికి.
నా కొడుకు అంటే చేసుకునేవాడు కాదు, వాళ్ళ నాన్న ఆటో డ్రైవరు, కష్టపడి చదివించుకుంటాడమ్మా బిడ్డని.
వాళ్ళు సీనియర్స్ వాడు సీనియర్, వాళ్ళు సీనియర్, వాళ్ళు పెద్దోళ్ళు.
కష్టపడి చదివించుకుంటాడు బిడ్డని.
వాళ్ళ గదిలో నేను ఉంటున్నానమ్మా అని చెప్పాడు.
సీనియర్ అంటే కొట్టారంటమ్మా.
అంతకు ముందు ఎక్కడున్నావమ్మా అంటే సీనియర్ అన్న గదిలో ఉన్నామేమో అని చెప్పాడు.
వాళ్ళే తీసుకుపోయి కొట్టారమ్మా.
చెప్పాడమ్మా.
8 మంది అంటమ్మా నా బిడ్డ తీసుకెళ్ళి కొట్టారు.
వాళ్ళేనమ్మా కొట్టింది, వాళ్ళేనమ్మా సీనియర్ అమ్మా. వాడు ఫోటో కూడా ఉండాలమ్మా.
రైట్, సో చూస్తున్నారు కదా, ప్రస్తుతం అల్లారు ముద్దుగా కొడుకుని పెంచుకున్నటువంటి పేరెంట్స్ ఎన్నో ఆశలతో ఈ క్యాంపస్లో అబ్బాయిని జాయిన్ చేశారు. అయితే సృజన్ సూసైడ్కి ముందు కూడా ముందు 11 o'clockకి వీళ్ళకి వీడియో కాల్ చేసి మాట్లాడాడు. కానీ ఎప్పుడూ కూడా చిరునవ్వుతో మాట్లాడే సృజన్ ఆ రోజు మాత్రం చిరునవ్వుతో కాకుండా చాలా భయంగా మాట్లాడారని చెప్పి పేరెంట్స్ కూడా నోటీస్ చేశారు. వీళ్ళు కూడా అడిగాము అని చెప్తున్నారు. కానీ ఏం లేదు, ఓ చిన్న బర్త్డే పార్టీ ఉంది, ఫ్రెండ్స్తో పాటు బయటకు వెళ్తున్నాను, మేము తిన్న తర్వాత మళ్ళీ చేస్తామా అన్నారు. అదే చివరి మాటలు వీళ్ళు విన్నదే అని చెప్తున్నారు. సో ఎంత ఫ్యూచర్ అయినటువంటిది, ఎంత క్యాంపస్లో చిన్న చిన్న గొడవలు ఉన్నా సరే, ఎలాంటి గ్రచ్ ఉన్నా సరే, చదువుకుంటున్నటువంటి స్టూడెంట్స్ ఇంత దారుణంగా ఇంత క్రూయల్గా ఆలోచించడం కానివ్వండి, లేదా ఇంత హెరాస్ చేసి ఆ సృజను సూసైడ్ చేసుకునేలా మోటివేట్ చేశారో లేకపోతే వాళ్ళే చంపేసి అట్లా సూసైడ్ చేసుకున్నట్టు క్రియేట్ చేశారో, ఈ నిజాలన్నీ బయటకు రానప్పటికీ కూడా దీని వెనుక ఖచ్చితంగా ఇంకొక 9 మంది స్టూడెంట్స్ హస్తం ఉంది. సృజన్కి న్యాయం జరగాలి, వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి అంటున్నారు. మనం రీసెంట్గా చాలా వరకు వింటూనే ఉన్నాము ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా. సో యాజమాన్యం అసలు ఏం చేస్తుంది, కాలేజ్లో ఏం జరుగుతుంది, హాస్టల్ రూమ్స్లో జరిగేటప్పుడు వార్డెన్స్ ఉంటారు, సో వాళ్ళు ఎలాంటి పర్యవేక్షణ చేసుకుంటున్నారు? 4 అవర్స్ సృజన్ని రూమ్లో పెట్టి అంత టార్చర్ చేసినప్పుడు వాళ్ళంతా కూడా అసలు ఏం చేసినట్టుగా వాళ్ళకి తెలియకుండానే ఇదంతా జరిగింది అంటున్నారు. మళ్ళీ టాపిక్ డైవర్ట్ చేయడం కోసం కూడా వాళ్ళు చూస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా సరే ఖచ్చితంగా సృజన్ మాత్రం సూసైడ్ కాదు, దీని వెనక ఖచ్చితంగా ఇంకో 9 మంది స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. మళ్ళీ ఈ క్యాంపస్లో ఇలాంటి ఇన్సిడెంట్ జరగకుండా చూడాలని చెప్పి మిగతా స్టూడెంట్స్, అదేవిధంగా సృజన్ పేరెంట్స్ కూడా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనకి Echarla క్యాంపస్లో అయితే కనిపిస్తుంది.